Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Parvati సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంకు అనుబంధంగా ఉన్న కోనేరు పునరుద్ధరణ పనులు దాదాపుగా పూర్తయిన సంబంధించిన ఆ తదుపరి వీడియోలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాం. రాత్రి ఈరోజు మొత్తం పూర్తి స్థాయిలో విద్యుత్ దీపాల అలంకరణతో సుందరంగా తీర్చిదిద్దిన పరిస్థితి ఉంది. పూర్తిగా కోనేరును రేపు సంపూర్ణ సంప్రోక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత రేపు రాత్రికి తెప్పోత్సవ కార్యక్రమం సంబంధించిన తుది మెరుగులు దిద్దారు. పూర్తిగా కోనేరు ముస్తాబైన పరిస్థితికి సంబంధించిన దృశ్యాలు మనం చూద్దాం. మొత్తం విద్యుత్ అలంకరణతో దాదాపు కోనేరు మొత్తం చుట్టుపక్కల విద్యుత్ అలంకరణతో దాదాపు విద్యుత్ దీపాలు, విద్యుత్ ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉన్న పరిస్థితి ఉంది. సుమారు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం తర్వాత ఈ తొలిసారిగా అరవై ఏడు తర్వాత ఈ దఫా ఈ సంబంధించిన podili times ఏదైతే podili times ప్రత్యేక వార్తల వరుస కథనాలతో స్పందించిన దేవాదాయ శాఖ అధికారులు ఈ సంవత్సరం ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఈ కోనేరు పునరుద్ధరణని ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. మొత్తం మనం చూడొచ్చు, దాదాపుగా ఇప్పుడు ఉన్న పరిస్థితి నీటి నీరు దాదాపుగా ఇప్పటికే ఒక స్థా మనిషి లోతు దాదాపు మనిషి లోతు దాకా నీటి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మరియు మరో మూడు మెట్లు దాకా వచ్చేదాకా వీటి నీరు నింపే పరిస్థితి అనేది మనం వాళ్ళ నిర్వాహకులు బట్టి మనకు సమాచారం. మొత్తం మీద రేపు ఉదయం కల్లా నీటి నిల్వలు సంబంధించిన పూర్తిగా ఇక్కడికి వచ్చే పరిస్థితి పూర్తిగా నింపే పరిస్థితి. రేపు పది గంటలకి వేద పండితుల మధ్య సంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. సంప్రోక్షణ ప్రక్రియ పూర్తయిన తర్వాత రేపు రాత్రికి ఏడు గంటల సమయానికి తెప్పోత్సవం అనే కార్యక్రమాన్ని యాభై ఐదు సుమారు అరవై సంవత్సరాల తర్వాత ఈ ప్రక్రియను ప్రారంభించే పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది podili times వరుస కథనాల ద్వారా చూస్తే భక్తులు కూడా podili times అనేక మంది కృతజ్ఞత పరిస్థితి ఉంది. దాదాపు మనం ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తే చుట్టూల ఆకర్షణీయంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. బ్రిడ్జి పైనకు చుట్టుపక్క బయట ఆ పక్కన దృశ్యాలు కూడా ఒకసారి మనం పైనుంచి ఒకసారి పరిశీలిద్దాం.
ఇప్పుడు మనం ఈ దీనిపైన గతంలో వాసవి కాంప్లెక్స్ వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆ ప్రాంతంలో నిర్మించిన ఈ ఫ్లై బ్రిడ్జి పైన మనం మనం చూడొచ్చు. దాని మన వెనక ఆ కోనేరులో పంపింగ్ కొడుతున్న వాటర్ ఆ వాటర్ పడే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటు వరుసగా దాదాపు ఈ తెల్లవారుజామున దాకా తెల్లవారుజామునకల్లా ఇది కొట్టు పంపింగ్ ద్వారా ఇది దాదాపు ఇప్పటికే మనం మరో మూడు మెట్లు అంటే ఇంకా కనీసం ఇంకా రెండున్నర అడుగు నీటుగానే ఫుల్ అయితే దాదాపు ఇప్పటికే మనకు ప్రాథమికంగా అంచనా ప్రకారం ఇప్పటికే సుమారు ఏడు అడుగుల లోతున నీరు ప్రస్తుతం లోపలే ఉన్న పరిస్థితి ఉంది. మరో మూడు అడుగులు పది అడుగులు నీటి నిల్వ సామర్థ్యం ఉంటే కానీ రేపు శివ రాత్రికి జరిగే తెప్పోత్సవ కార్యక్రమానికి ఆ అనువుగా ఉంటుంది ఉద్దేశంతో ప్రస్తుతం ఆ దేవస్థాన అధికారులకు సంబంధించిన బృందం, నిర్వాహకులు, ఇక్కడ ఉపాధిదాతలు ఈ సంబంధించిన ప్రత్యేక ఏర్పాట్లు పూర్తి చేశారు. దానికి అక్కడ ఉండే డబ్బాలు ఏదైతే డ్రమ్స్ ఉన్నాయో రేపు తెప్పోత్సవానికి కింద వాటిని పెట్టి అనుకూలం చేసే పరిస్థితి ఉంది. మొత్తం మీద పొదిలి పట్టణంలో సుమారు అరవై సంవత్సరాల తర్వాత తెప్పోత్సవ కార్యక్రమానికి మార్గం సు సుముఖం కావటం పట్ల పొదిలి పొదిలి పరిసర ప్రాంత ప్రజలు తీవ్ర హర్షదగ్గ పరిస్థితి ఉంది. రేపు రాత్రికి ఇదే ఇదే సమయానికల్లా ఇక్కడ తెప్పోత్సవ కార్యక్రమం ప్రారంభం అవుతుంది. అదేవిధంగా రేపు పొదిలగిరి లక్ష్మీనరసింహస్వామి తిరునాళ్ళ కూడా ఉన్న నేపథ్యంలో భక్తులు ఇక్కడికి అక్కడికి పెద్ద ఎత్తున భారీగా భక్తులు వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ ఇక్కడ తెప్పోత్సవం దర్శించుకొని podilikonda వెళ్ళే పరిస్థితి ఉంది, లేకపోతే podilikonda నుంచి పోయి ఇక్కడ కూడా కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి రేపు తెల్లవారుజాము రేపు రాత్రి నుంచి ఎల్లుండి దాకా తెల్లవారుజాము దాకా పెద్ద ఎత్తున ఇక్కడికి రద్దీ ఉండే పరిస్థితి అయితే కనపడినట్టు మనం భక్తుల వద్ద భక్తుల నుంచి సమాచారం ఉంది. మొత్తం మీద ఈ అత్యంత వైభవంగా జరిగే కార్యక్రమాన్ని రేపు podili times ప్రత్యేకంగా వరుసగా ఇచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ అవకాశం ఉంటే ప్రత్యేకంగా లైవ్ ఇచ్చే ఆలోచన దిశ కూడా podili times ఆ దిశగా ముందుకు అవుతుంది. మొత్తం మీద పొదిలి పొదిలి ప్రాంత ప్రజల చిరకాల కలను, భక్తుల ఆకాంక్షను podili times ద్వారా నెరవేర్చడం ద్వారా మాకు కూడా చాలా సంతోషకరమైన పరిస్థితి. మొత్తం మీద రేపు తెప్పొచ్చు కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ఇచ్చే దిశగా podili times ఆ దిశగా ముందుకు పోతుంది. ప్రస్తుతం ఉన్న తాజా పరిస్థితిని podili times వీక్షకులకు అందించే ప్రయత్నంగా ఈ ఈ ప్రత్యేకమైన రాత్రి విజువల్స్తో కూడిన ఈ ప్రత్యేకమైన వీడియోని మేము దృష్టికి తీసుకొని వచ్చాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.
మనకు తెలిసింది అదే, కొన్ని కొన్ని వర్క్స్ మనిషికి విలువని ఆ వర్కే మనం చేయాలి. అర్థమైందా?
నాకు నేనైతే నేను ఫీల్ అయ్యేది విఘ్నేష్ కూడా చాలా డీసెంట్, విఘ్నేష్కి ఏం తెలియాలి అంటారు.